మొత్తానికి కూటమికి ఒక బిగ్ షాక్ అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఊహించలేదు Jagan అసెంబ్లీలో అడుగు పెడతారని చెప్పి, ఎవరు అనుకోలేదు. గత కొద్ది రోజులుగా స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు ఇద్దరు తమ నిర్ణయాలు చెప్తున్నారు. అరవై పని దినాల్లో గనక అసెంబ్లీకి ఒక శాసనసభ్యుడు హాజరు కాకపోతే వాళ్ళ సభ్యత్వం ఆటోమేటిక్గా రద్దు అవుతుంది అనే ఒక ప్రకటన కూడా చేశారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తగ్గలేదు, రాను అని తేల్చి చెప్పేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తామన్నారు, బయటుండే పోరాడతానన్నారు, బయటుండే మీడియాతో మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అంటే అరవై పని దినాల కోసం ఆయన వెళ్తున్నారా, ఆయన మీద వేటు పడుతుందని వెళ్తున్నారా అనుకుంటే వాస్తవానికి ఆయన ఇప్పుడు వెళ్ళకపోయినా వేటు పడే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ అరవై పని దినాలు మాత్రమే, అంతే తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై రోజులు కాదు. అలాగంటే ఎప్పుడో వేటు పడాలి. అరవై పని దినాలంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క అసెంబ్లీ సమావేశాలు మహా అయితే పది రోజులు జరుగుతాయి, పదిహేను రోజులు జరుగుతాయి. అలా చూసుకున్న పది రోజులు పదిహేను రోజులు చూసుకున్న ఒక ఐదారు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగిన తర్వాతే అప్పుడు ఈయన మీద వేటు పడే అవకాశం ఉంది. ఇప్పటికి ఇది రెండు సార్లు మాత్రమే, ఇది మూడోసారి ఒక రకంగా చూసుకుంటే ఇప్పుడు జరగబోయే సభ అంటే ఇంకా మూడు నెలల సమయం ఉంది, ఇంకా మూడు మూడు త్రీ టర్మ్స్ ఇంకా అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు వెళ్తున్నారు. కాకపోతే ఆయన ఉండి వచ్చేస్తారా, సంతకం పెట్టి వచ్చేస్తారా, లేదు అంటే సభలో కూర్చుంటారా, మాట్లాడతారా, లేదు ఆయన కూర్చొని మాట్లాడి ఒకవేళ అధికార పక్షం చేసే ర్యాగింగ్ తట్టుకొని నిలబడతారా అనేది. ఎందుకంటే ర్యాగింగ్ అనే పదం ఎందుకు వాడాల్సి వస్తుంది అంటే ఇక్కడ ఖచ్చితంగా ఇప్పుడు వైసీపీ నేతలు మొన్నటి వరకు వెనక్కి తగ్గడానికి కారణం అదే. ఎందుకంటే ఈయనకి అవకాశం ఇవ్వట్లేదు, ఈయన మాట అక్కడ చెల్లుబాటు అవ్వనివ్వరు, ఈయన మాటలు వినబడనివ్వరంటే దాన్ని ఖచ్చితంగా ర్యాగింగ్ అనే అంటారు. అది గనక జరిగితే ఆయన తట్టుకోగలరా, నిలబడగలరా, ఉండగలరా అనేది ఒక చర్చ. ఏది ఏమైనా ఇది కూటమికి కలిసి వస్తుందా లేదో తెలియదు, కానీ ఆయన అసెంబ్లీకి వస్తారు అనే మాట మాత్రం షాక్ ఇచ్చింది అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.